కీర్తనలు మూడవ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు యహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకి లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొరుపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెను యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లెమ్ము నా దేవ నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దౌడ ఎముక మీద కొట్టువాడువు నీవేం దుష్టుల పళ్ళు వెరుగు నీవే రక్షణ యహోవది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక